ఈ గుడారాల పండుగను మీ నామం పేరిట ప్రతిష్ఠిస్తూ ఉన్నాం.
We speak by the power of the heavens tonight.
పరిశుద్ధాత్మ శక్తిని పొందిన మీ నామములో ఆశీర్వచనాన్ని ఉచ్చరిస్తూ ఉన్నాం.
And Lord, we want to say thank you
నా తండ్రి, మరొకసారి మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం.
for what you have started to do.
ఏదైతే ఘనకార్యాలు చేయాలని ఇప్పుడు మీరు ప్రారంభిస్తున్నారో,
And we want to say thank you.
వాటన్నిటిని బట్టి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం.
We lift up our hearts to you and rejoice tonight.
నాయన, మా హృదయాలు సంతోషపరుస్తున్నందుకు స్తోత్రం.
For we ask it in the glorious name of our Lord and Savior Jesus Christ.
శక్తి కలిగిన, మహిమ కలిగిన యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి.
Amen.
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 ఆమేన్. దైవజనులు మోహన్ గారు మన మధ్యలో ఉన్నారు. అమెరికా నుంచి ఎర్నెస్ట్ పాల్ గారు మన మధ్యలో ఉన్నారు. సేవకులందరూ మన మధ్యలో ఉండగా వారందరూ వారి హస్తాలతో ఈ రిబ్బన్ ఓపెన్ చేస్తూ ఈ గుడారాల పండుగలు ప్రారంభిస్తున్న. కొట్టచ్చుగా చప్పట్లు. కొట్టు, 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 కొట్టు గట్టిగా, కొట్టు గట్టిగా, కొట్టు గట్టిగా. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక నామములో 48వ గుడారాల పండుగను ప్రారంభిస్తున్నాం. హల్లెలూయా. కొట్టు, కొట్టు, కొట్టు చప్పట్లు. బిగ్గరగా, బిగ్గరగా, బిగ్గరగా చప్పట్లు కొడుతూ, బిగ్గరగా చప్పట్లు కొడుతూ. యేసు రక్తమే జయం, యేసు రక్తమే జయం, యేసు రక్తమే జయం, యేసు రక్తమే జయం. చెప్పాలి, యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, కల్వరి రక్తమే జయం. హల్లెలూయా. హోసన్నా జయమే, హోసన్నా జయమే, హోసన్నా జయమనకే, హోసన్నా జయమనకే. యేసురాజు రాజుల రాజై త్వరగా వచ్చుచుండే. యేసురాజు రాజుల రాజై త్వరగా వచ్చుచుండే. త్వరగా వచ్చుచుండే. త్వరగా వచ్చుచుండే. హోసన్నా జయమే, హోసన్నా జయమే, హోసన్నా జయమనకే. హోసన్నా జయమనకే. రాజుల రాజై త్వరగా వచ్చుచుండే. యేసు రాజు రాజుల రాజై త్వరగా వచ్చుచుండే. హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడూ, హల్లెలూయా స్తుతి మహిమ, హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడూ, హల్లెలూయా స్తుతి మహిమ. యేసు రాజు.